మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శుభప్రదమైనటువంటి నామంలో మీ అందరికీ నా వందనాలు. ఆదివారం పెందలకడ లేచి మరి దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. నా కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు, తిరిగి లేచినటువంటి దేవుడు, నన్ను బ్రతికిస్తున్నటువంటి దేవునికి నేను ఆరాధన చెయ్యాలి అనే ఉత్సాహము, సంతోషముతో మనం ఈరోజు దేవుణ్ణి ఆలయానికి వెళ్ళి ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి మేళ్ళు, దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలని ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య భాగము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలమంతా మిక్కిలి హెచ్చైన వాడును ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి దేవుడు. నిజంగా అండి, వెల్ఫుల్లో చూసుకున్నట్లయితే ఇటువంటి పవిత్రుడు ఎక్కడున్నాడు? ఇలాంటి నిర్దోషి ఎక్కడున్నాడు? ఇలాంటి నిష్కల్మషుడు ఎక్కడున్నాడు? పాపిని ప్రేమించే దేవుడు ఎక్కడున్నాడు? మనిషిని, తప్పిపోయినటువంటి మనిషిని ప్రేమించే దేవుడు ఎవరున్నారు? ఒక పాపి కోసం పరుగులు తీసే దేవుడు ఎక్కడున్నాడు? తనలో ఉన్న పాపాన్ని చూచి మరి క్షమించి మన్నించి ఆ పాపాన్ని తీసివేయగలిగినటువంటి సామర్థ్యత కలిగినటువంటి దేవుడు ఎవరున్నారు అనేది మనం ఆలోచన చేయాలి. ఇటువంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి, పవిత్రుడైనటువంటి దేవుణ్ణి, నిర్దోషైనటువంటి దేవుణ్ణి, నిష్కల్మషుడైనటువంటి దేవుణ్ణి, ఇట్టి ప్రధాన యాజకుడు, మా ప్రతి పరిస్థితిలో సరిపోయినటువంటి వాడు, చాలినటువంటి దేవుడు. సోమవారం మొదలుకొని శనివారం వరకు నీ కలిగే కుటుంబ వ్యవస్థలో, మానసిక ఒత్తిళ్ళు, ఆర్థిక ఒత్తిళ్ళు, అనేక రకాల పరిస్థితుల్లో ఈ ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడుగా ఉన్నాడు. ఈ ప్రధాన యాజకుడు మన జీవితంలో సరిపోయిన వాడుగా లేకపోతే మనం ఎక్కడుండేవాళ్ళము, ఏమైపోయేవాళ్ళము, నా మట్టుకు నేను ఏమైపోయేదాన్నో. కానీ పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు అనేటువంటి ప్రధాన యాజకుడు మనకుండుట వలన మనం సజీవులంగా ఉన్నాం, పోషించబడుతున్నాం, సంరక్షించబడుతున్నాం, ఆదరించబడుతున్నాం, ఓదార్చబడుతున్నాం, ధైర్యపరచబడుతున్నాం, బలపరచబడుతున్నాం. నేటికి మనము కుటుంబంతో సహా దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, ఆత్మతో ఆ సత్యముతో ఆరాధించేటువంటి గుంపులో చేరి మనం కూడా దేవుని స్తుతించి ఆరాధించి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆయనకి మనం ఆరాధన చేయవలసిన వారమై ఉన్న సంఘంతో, సమాజంతో కూడి కొనియాడునట్లుగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఇట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి, విమోచకుడైనటువంటి దేవుణ్ణి, వేల్పుల్లో లేనటువంటి దేవుణ్ణి, మరి మనం మనసారా మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఆరాధించవలసిన వారమై ఉన్నాం, స్తుతించవలసిన వారమై ఉన్నాం. మనము ఆయనకి ఉత్సాహంతో సంతోషంతో కానుకలు సమర్పించవలసిన వారమై ఉన్నాం. మన ప్రాణాత్మ దేహములను సమర్పించవలసిన వారమై ఉన్నాం. ఎరిగిన హృదయముతో దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఆయన ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కొనియాడాలి. ఆయన ఆవరణంలోనికి మరి కీర్తనలు పాడుచు రావాలని వందో కీర్తనలో మరి దావీదు తన అనుభవం ద్వారా చెప్తూ ఉన్నాడు. ఆయన మేపు మన, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలము, ఆయన నిర్మాణకు ఆయనే మన నిర్మాణకుడై ఉన్నాడు. ఆయనే నా నిర్మాణకుడై ఉన్నాడు, నన్ను నడిపించే నా నాయకుడై ఉన్నాడు అని నువ్వు ఎరిగినట్లయితే ఆయన ఆరాధించు, ఆయన స్తుతించు, ఆయన ఘనపరచు. అంత మాత్రమే కాకుండా సోమవారం నుంచి శనివారం వరకు దయచేసి నీ ఇష్టానుసారంగా నీ ఇష్టం నెరవేర్చుకుంటూ, నీ స్వబుద్ధిని నెరవేర్చుకుంటూ మాత్రం దేవునికి ఆరాధన చేసినది నిష్ప్రయోజనమనని మనం గుర్తెరగాలి. ఎప్పుడు దేవుడు నీ ఆరాధన అంగీకరిస్తాడు అంటే ఆయన యందు భయము కలిగి నువ్వు ప్రవర్తించినప్పుడు, ప్రతి క్షణము భయం కలిగి నీవు ఉన్నప్పుడు, ఆ రీతిగా భయం కలిగి బ్రతుకుతూ ఆదివారం నా పునరుత్థాన దినమున ప్రభు దినములో ఆయన ఆలయంలోనికి వచ్చి నువ్వు ఆయన స్తుతించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు, ఆయన ఘనపరిచినప్పుడు ఆయన పరలోకంలో ఉండగలడంటారా? లేదండి, పరలోకంలో ఉండనే ఉండలేరు. ఆయన నీ స్తుతులను ఆస్వాదించటానికి, నువ్వు చేసే ఆరాధనని ఆస్వాదించటానికి దేవుడు తప్పకుండా మన మధ్యకు దిగొస్తాడు. అటువంటి ఆరాధన మనం చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ఆరాధన చేద్దాం. పరిశుద్ధతను బట్టి మహనీయుడా, స్తుతికీర్తనను బట్టి పూజనీయుడా, ఆరాధనకు యోగ్యుడైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. ఆది అంతము లేని దేవా, అల్ఫయు మేఘయు మీరే ఉన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడుచున్న నా దేవా, మీకు వందనాలు. నా విమోచకుడా, నా రక్షకుడా, మీకు వందనాలు స్తోత్రాలు. నా సృష్టికర్త, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నన్ను కనికరించి మీ యొక్క విశేషమైన కనికరం చొప్పున ప్రభువా నాయన నా తండ్రి, నా కొరకే ఈ లోకానికి మిమ్మల్ని మీరు తగ్గించుకుని వచ్చి నా కొరకు చేసినటువంటి నాయన సమస్తమైన కార్యముల కొరకే మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి, మిమ్మల్ని ఆరాధిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభువా. నాయన హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా తండ్రి నాయన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రం దేవాది దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభులకు ప్రభువా, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ విధంగా నాయన ఎరిగిన హృదయంతో నిన్ను స్తుతించే గొప్ప ధన్యత నాకు ఇచ్చినందుకే మీకు వందనాలు. రక్షణకర్తవైన దేవా నాయన, ఈ రీతిగా నువ్వు నా రక్షకుడు అని ప్రభుడు అని నా తండ్రి అంగీకరిస్తూ ప్రభువా నా దేవా నా తండ్రి మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు మరలా వచ్చి నన్ను తీసుకుని వెళ్తారనే నిరీక్షణ మమ్మల్ని తీసుకుని వెళ్తారని నిరీక్షణ అనుగ్రహింపచేస్తూ నాయన ప్రతి పరిస్థితిలో నాయన సరిపోయిన వాడవుగాని ఉంటూ నడిపిస్తున్న విధానం కొరకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఏమిచ్చినా మీ రుణం తీర్చాలని ఎరుగుతూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.